చందుర్తి మండలంలోని సనుగుల గ్రామానికి చెందిన గొట్టె పరిమళ ఆర్థిక ఇబ్బందులతో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు. స్థానికుల కథనం ప్రకారం గొట్టె పరిమళ దేవునితండా గ్రామంలో గత 23 సంవత్సరాలుగా అంగన్వాడీ ఉపాధ్యాయురాలుగా విధులు నిర్వహిస్తూ వస్తుంది. తనకి కొంతకాలంగా ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉండేవని, ఆరోగ్య సమస్యల నుంచి ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్న సమయంలో ఇలా చేసుకోవడం చాలా బాధాకరంగా ఉన్నదని తన సహచరులు, స్థానికులు తెలిపారు. పరిమళ భర్త నరేష్ ఆర్టీసీలో ప్రైవేట్ డ్రైవర్గా పనిచేస్తుండటంతో రోజులాగే ఈరోజు కూడా ఉదయం 6 గంటల సమయంలో ఇంట్లో నుంచి వెళ్ళాడని, ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడి ఉండవచ్చునని చెప్తున్నారు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం vemulawada ఏరియా ఆసుపత్రికి తరలించారు.
rajannasiricilla జిల్లా vemulawada ప్రాజెక్టు పరిధిలోని చందుర్తి మండలం సనుగుల గ్రామానికి చెందినటువంటి గొట్టె పరిమళ దేవునిగుట్ట తాండాలో అంగన్వాడీ టీచర్గా గత 23 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఆమె ఈరోజు అకస్మాత్తుగా మరణించడం జరిగింది. ఈరోజు సిఐటియుగా ఆమె పోస్టుమార్టం నిమిత్తం vemulawada ఆసుపత్రికి తీసుకొచ్చిన ఆమె ఇవన్నీ సందర్శించడం జరిగింది. మరి ప్రధానంగా భావి భారత నిర్మాణంలో భాగస్వాములై పనిచేస్తున్నటువంటి మరి అంగన్వాడీ ఉద్యోగుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లలకు పౌష్టికాహార ఆహారం అందిస్తూ మరి విద్యాబుద్ధులు నేర్పిస్తూ సమాజానికి ఎంతో సేవ చేస్తున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగుల పట్ల ఇటు కేంద్రం ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వము వారి యొక్క హక్కులను అమలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కార్మికులకు కనీస వేతనాలు 26,000 రూపాయలు ఉండాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ కేవలం 13,650 రూపాయలు మాత్రమే టీచర్లకు అమలు చేస్తున్న పరిస్థితి ఉంది. అనేక సమ్మెలు పోరాటాలు చేసిన సందర్భంగా మరి 18,000 రూపాయలు అమలు చేస్తామని చెప్పి అనేక హామీలు ఇచ్చి ప్రభుత్వాలు వారి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈరోజు జిల్లాలో చూసుకున్నట్లయితే గత కొన్ని రోజుల నుంచే ఇద్దరు అంగన్వాడీ టీచర్లు ఒక ఆయా వివిధ ప్రమాదాల్లో మరణించినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. కనీసము ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగుల ప్రాణాలకు కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కనీసం ఇన్సూరెన్స్ సౌకర్యం కానీ ప్రమాద బీమా కానీ లేకపోవడం వల్ల ఈరోజు చనిపోయిన వారి కుటుంబాలు రోడ్డు మీద పడ్డటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు ఏదైతే చనిపోయినటువంటి గొట్టె పరిమళ కుటుంబానికి ప్రభుత్వం 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆదుకోవాలి, వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక హామీలు ఇచ్చింది అంగన్వాడీలకు సంబంధించి. వారికి అందరికీ 18,000 వేతనం కావచ్చు, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్, మరి చట్టబద్ధమైనటువంటి హక్కులన్నీ పిఎఫ్ఈఎస్ఐ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే కనుక రానున్న రోజుల్లో మరి అంగన్వాడీలందరినీ ఐక్యం చేసి పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
సనుల గ్రామం గొట్టె పరిమళ ఆర్థిక ఇబ్బందులతోటి అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్న ఆమెకు సరైన జీతం సరిపోక ఆర్థిక ఇబ్బందులతోటి, ఆరోగ్య సమస్యలతోటి మరి ఆమె మరణించడం జరిగింది. ఇది మాల సామాజిక వర్గానికి తీరని లోటు. ఎందుకంటే బీద బాడుగు బలహీన వర్గాలైన ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు మరి చాలి చాలా జీతాలు సరిపోక ఆర్థిక పిల్లలను మరి చదువులకైతేనేమి, ఆరోగ్య పరిస్థితులు అయితేనేమి, వారి పోషించుకోలేక మరి జీతభత్యాలు మరి తక్కువ ఎటు ఎటు అగమ్య గోచరంగా మారి వారి జీవితాలను మరి కాటేస్తున్న తరుణంలో ఈ ప్రభుత్వం మరి వెంటనే సమీక్షించి వారి యొక్క జీతభత్యాలను మరి పెంచేటట్టు మరి చర్యలు తీసుకోవాలని, ఇటువంటి బీద కుటుంబాలను ఆదుకోవాలని నేను మాల మహానాడు జిల్లా ఉపాధ్యక్షునిగా మరి వారికి మరి సలహా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఇకనైనా మరి ప్రభుత్వం మరి వెంటనే చర్య తీసుకొని మీరు అంగన్వాడీ ఆయా యొక్క జీతభత్యాలు, ఆయాలు, టీచర్లు మరి ఏదైతే ఆర్థిక స్థితిగతులు మరి తోటి మన వారి జీతాలను చిదిమేస్తున్నాయో వాటిని వెంటనే సమీక్షించి మరి పునరాలోచించి జీతభత్యాలు పెంచవలసిందిగా ఈ కుటుంబాలను ఆదుకోవాల్సింది కోరుతున్నాం. మరి చనిపోయిన మృతురాలి కుటుంబాలకు ఆర్థిక సాయంతో పాటు మరి 10 లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు వారి కుటుంబానికి ఒక మరి ప్రభుత్వ ఉద్యోగం ఇప్పించవలసిందిగా మరి మాల మహానాడు జిల్లా పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నా.